హాయ్ అండి, welcome to J K Properties. మనం చూస్తున్న రోడ్డు Yerpedu-Venkatagiri హైవే రోడ్ అండి. ఈ లొకేషన్లో పెద్ద పెద్ద కంపెనీలు అలాగే గవర్నమెంట్కి సంబంధించిన ఆఫీసెస్ వస్తుండడంతో ఇక్కడ ల్యాండ్కి అయితే చాలా డిమాండ్ ఉందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసినప్పుడు ఇది ఒక అద్భుతమైన అవకాశం అండి. ఈ లొకేషన్లో భవిష్యత్తులో భూమి ధరలు చాలా పెరుగుతాయండి. ప్రస్తుతం ఉండే రేటుతో కొనుగోలు చేశామంటే భవిష్యత్తులో మంచి రిటర్న్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ. ఇక లేఅవుట్ చూసామంటే ఇది Tuda approved లేఅవుట్ అండి. ఇప్పుడే డెవలప్మెంట్ వర్క్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి, మీరు చూడొచ్చు. సో ఇది అండర్ డ్రైనేజ్ కోసమని తీసిన కాలువలు, అలాగే రోడ్స్ అంతా కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి, సిమెంట్ రోడ్స్. ఎలక్ట్రిసిటీ, ఈచ్ ఫ్లాట్కి water tap connection, club house, park area, చుట్టూ కాంపౌండ్ వాలు, ఇలా Tuda నామ్స్ ప్రకారము ఏ టు జెడ్ డెవలప్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయండి. ఇంకొక గుడ్ థింగ్ ఏమంటే ఈ లేఅవుట్లో మనకు కమర్షియల్ ప్లాట్లు కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇక కమర్షియల్ ప్లాట్ ప్రైస్ చూసామంటే కేవలం నలభై తొమ్మిది వేలు మాత్రమేనండి. ఇక రెసిడెన్షియల్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వచ్చి ముప్పై తొమ్మిది వేలు మాత్రమే. అలాగే వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వచ్చి ముప్పై ఏడు వేలు మాత్రమే. సో ఇది ఇంకొక అద్భుతమైన అవకాశం ఏమంటే విత్ ఇన్ టెన్ డేస్లో మనకు ఫుల్ పేమెంట్ చేసామంటే రిజిస్ట్రేషన్ అండ్ డాక్యుమెంట్ ఛార్జెస్ అంతా కూడా ఫ్రీగానే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ లేఅవుట్ గురించి. ఈ సైట్ని ఎవరన్నా విజిట్ చేయాలన్నా లేదా పర్చేస్ చేయాలన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి వీడియోస్ని మీరు మరెన్నో చూడగలరు.